హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే జాకెట్లు కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. చూసేయండి ఏ విధంగా చేస్తాను నేను ఏంటి అనేది. కటింగ్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఈ కటింగ్ చేసి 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 నాకు చేయి నొప్పి కూడా వస్తుంది అనమాట. అన్నీ ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయండి బాగా జాకెట్లు కుట్టాల్సినవి. చాలా బిజీగా ఉన్నాను. రోజుకి ఐదారు జాకెట్లు కూడా కుట్టలేకపోతున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పని చేసుకొని అవన్నీ చేసుకొని కుట్టాలి. ఇంకా ఐదారు బ్లౌజులే ఎక్కువ కుట్టలేకపోతున్నాను. చాలా బ్లౌజులు ఉన్నాయి, రేపు చూపిస్తానులే మీకు. అసలు సంచి సంచులు అక్కడ పడి ఉన్నాయి. ఒక్కొక్కరు పది జాకెట్లు, పదమూడు జాకెట్లు, ఐదారు జాకెట్లు అలా ఉన్నాయి అన్నమాట. మాయ కుట్టారా మాయ కుట్టారా అని ఒకటే గొడవ. కుడతానే ఉన్నాను, తరగట్లేదు, ఇంకా తెచ్చిస్తానే ఉన్నారనమాట. ఇలా లూజ్ అయితే తీసుకోవాలి. పొడవు, లూజు, చంక లోతు ఎంత ఉంది, నెక్ ఎంత ఉంది అంతా పెట్టి కొలుచుకొని ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఇది. ఇలా నెక్ కూడా అన్ని స్కేల్ పెట్టి ఇలా గీతలు అయితే కొట్టేసుకుంటే నీట్గా వచ్చింది అనమాట కటింగ్ కూడా. మనము కటింగ్లోనే ఉంటది జాకెట్ ఫినిషింగ్ అంతా. ఇలా మూడు జాకెట్లు అయితే కట్ చేస్తున్నాను. ఇలా నాలుగు జాకెట్లు, మూడు జాకెట్లు, ఐదారు జాకెట్లు వేసి కట్ చేసేదాన్ని అనమాట ఇదివరకు. బాగా మణికట్టు దగ్గర ఈ ఫింగర్ ఉంటది కదా, మనం కటింగ్ చేయడానికి బటన్ వేలు యూజ్ చేస్తాం కదా, అక్కడ అయితే నాకు మణికట్టు దగ్గర ఒక చిన్న గడ్డలాగా అయితే వచ్చిందనమాట. ఇంకా నొప్పి అనమాట, ఏం పట్టుకొనివ్వట్లేదు కటింగ్ చేసేటప్పుడు, అంత నొప్పి అయితే వచ్చింది. ఇంకా అసలు ఏం పట్టుకొనివ్వకుండా నొప్పి, అసలు అంత బాధ, అసలు కటింగ్ చేయలేకపోతున్నాను. అలా వచ్చింది, కత్తిరి పట్టుకోలేకపోయాను. ఇంకా అప్పుడు హైదరాబాద్ అయితే వెళ్ళాను. మా అమ్మాయి ప్రెగ్నెంట్ అప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో చూయించుకుంటుంది. ఆమెమో లేడీ డాక్టరు, ఆయనేమో ఈ ఎముకలకు సంబంధించిన డాక్టర్ అనమాట. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే హాస్పిటల్లో. ఇంకా అక్కడ చూపిద్దాం ఏం చెప్తాడండి. చిన్న గడ్డలాగా ఇలా అయితే గట్టిగా అయిపోయింది అనమాట, ఏం పని చేయనియట్లేదు. ఇంకా అప్పుడు చూపిస్తే ఆయన ఇంజక్షన్ చేయాలి అని చెప్పాడు అనమాట. ఇంజక్షన్ చేయాలి, ఆ పద్నాలుగు వందలు ఎంత అవుతుంది ఇంజక్షన్ అని చెప్పాడు. సరే అని చేపించా అనమాట. చేపించిన తర్వాత ఇంకా నొప్పి ఎక్కువైపోయి మూడు నాలుగు రోజులు తగ్గలేదు. నిదానంగా తగ్గుతుంది, ఆ గడ్డ అంతా కరిగిపోతుంది, ఏం కాదు అని చెప్పాడు అనమాట. ఇక అలానే నిదానంగానే పనిచేసింది. ఎక్కువ కటింగ్ చేయొద్దు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి అన్నాడు. ఒక నెల రోజులు అయితే ఎక్కువ కుట్టలేదు నేను, అలాగే రెస్ట్ తీసుకున్నాను కటింగ్ చేయకుండా. ఇంకా తర్వాత తప్పదు కదా, మళ్ళీ మామూలే. తర్వాత నిదానంగా అయితే ఒక రెండు నెలలకి బాగా తగ్గిపోయింది. ఇప్పుడైతే నొప్పి లేదు, కానీ మళ్ళీ ఇప్పుడు ఎక్కువ జాకెట్లు కానీ వేసుకొని కటింగ్ చేశానంటే ఇంకా నొప్పి వస్తుంది అనమాట. మన దసరా అప్పుడు కూడా అలానే నొప్పి వచ్చింది చెయ్యి. ఇంకా రాత్రి పడుకొని ఇంకా చెయ్యి అంతా లాగేస్తూ ఉండిద్ది. కుడి చేతికే నాకు పని ఎక్కువ దాంతో చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా కటింగ్లు అస్తమానం కటింగ్లే కటింగ్లు కటింగ్లు చేసి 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 ఇంకా అరిగిపోతున్నాయి ఎముకలు కూడా. కుట్టి కుట్టి కూర్చుని కూర్చుని కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అన్నీ అనారోగ్యాలే. కాకపోతే తప్పదు కాబట్టి చేసుకుంటూ ఉంటున్నాము. ఇప్పుడైతే చాలా బాగా పనిచేసింది ఆ ఇంజక్షన్ వల్ల. ట్యాబ్లెట్లు ఒకటి ఆయింట్మెంట్ ఇచ్చారు నొప్పి వచ్చినప్పుడు రాసుకోమని. ఇంకా నొప్పి అయితే తగ్గిపోయింది. ఇంకా ట్యాబ్లెట్లు అయితే నేను అసలు నొప్పులకే వాడను. నేను ఎప్పుడు అసలు తలనొప్పి వచ్చినా కూడా ట్యాబ్లెట్ వేయను, ఇంకా అలానే పడుకుంటా అనమాట. ఎక్కువగా ఆలోచించానంటే తలనొప్పి వచ్చేసిద్ది. ఇంకా తలనొప్పి వచ్చిందంటే ఇంకా కుర్చీ అంతా పగిలిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ ఆలోచించినప్పుడు, మామూలుగా ఉంటే అంత రాదు. కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. షేప్ ముక్కలు అన్ని కట్ చేసుకున్నాను. మూడు జాకెట్లు కరెక్ట్గా మనం చూసుకొని పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. మూడు చేసేటప్పుడు కదలకుండా చెయ్యి అడ్డం పెట్టుకుని ఇలా కటింగ్ అయితే చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది తొందరగా ఫటాఫట్. ఒకసారి మూడు జాకెట్లు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. ఇది ఇదే సేమ్ కలర్ లైనింగ్ది పెట్టేసుకొని దీని మీద కరెక్ట్గా నీట్గా సరి చేసుకొని చేసుకోవాలన్నమాట. ఈ మిషన్ ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువ కూడా కుట్టగలుగుతున్నాం, కానీ ఎండాకాలం అస్సలు నేను ఎండకి అస్సలు తట్టుకోలేను అనమాట. అప్పుడు ఎక్కువ అస్సలు కుట్టలేను. అప్పుడు ఇంకా బ్లౌజులు వస్తూనే ఉంటాయి. ఇంకా రెండు మూడు కంటే కుట్టలేను, ఎక్కువ కుట్టను. ఇంకా ఇలాగే అడ్జస్ట్ చేసుకుంటా కుట్టుకుంటా ఉంటా అనమాట. ఇదే పని అయిపోయింది. ఇంకేం చేస్తాం, తప్పదండి. ఇంకా కొన్ని రోజులు కుట్టాల్సిందే. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రీ టైం ఉన్నప్పుడే నా వీడియోస్ చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టుకొని కట్ చేసేసుకొని ఇదే విధంగా మూడు లైనింగ్లు కట్ చేసుకోవాలి. చిన్న లైక్ ఇండబ్బా, మీ లైకే నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైక్ ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి సజెస్ట్ అవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంతే అండి. తర్వాత ఇక హ్యాండ్స్ కట్ చేసుకోవడమే. ఇంకా ఇంతే మూడు అలానే ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఫటాఫట్ అయిపోతాయి. ఇంకా లైనింగ్ జాయింట్ చేసేసుకొని కుట్టేసుకోవడమే. ఈ చిన్న చేతులు కాబట్టి ఇలా రెండు ఫోల్డింగ్స్ పెట్టుకొని ఆ చంక ముక్కలు అతుకులు పడకుండా ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను. నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో చూసి మీరు కూడా కట్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అంతే అండి. నమస్తే అండి. బాయ్ అండి. ఉంటాను.